నమస్తే. ఎక్స్సీఎం అంబటి రాంబాబు గారి ఇంట్లోకి వెళ్ళంగానే అంబటి రాంబాబు గారి ఇద్దరు కూతుర్లు, అంబటి రాంబాబు గారి సతీమణి వెంటనే జగన్ దగ్గరకు వచ్చి, అన్నా ఈరోజు నువ్వు ఉండబట్టి, నీ పార్టీ నాయకులు కార్యకర్తల సపోర్ట్ ఉండబట్టి ఈరోజు మా కుటుంబం క్షేమంగా ఉందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నిజంగా అంబటి రాంబాబు గారి ఇంటి మీద సుమారు 8 గంటలు దాడి చేయడానికి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ గూండాలు రక్షణ కల్పించి అన్ని విధాలుగా వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి రాంబాబు గారి కోసం అడ్డుపడి నిలబడ్డ వ్యక్తులు ఈరోజు వైసీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు, నాయకులు. అయినా సరే కూటమి పార్టీ నాయకులు జీర్ణించుకోలేక రాంబాబు గారి పక్కన ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లోంచి బయటికి లాగి కొట్టడం జరిగింది. ఈరోజు జగన్ గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ కుటుంబంతో మాట్లాడి ఆ కుటుంబం దగ్గర ఎలా అయితే దాడి చేశారో ఆ దాడి పరిసర ప్రాంతాలు మొత్తాన్ని పరిశీలించిన వెంటనే ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ కూటమి పార్టీ అధికారులకు వచ్చిన వెంటనే మా వైసీపీ పార్టీ ఎక్స్ ఎమ్మెల్యేలు ఎక్కడైనా సరే కూటమి పార్టీ ఎమ్మెల్యేలకి ఒక సవాల్ విసిరితే ఆ సవాల్ని తట్టుకోలేక వెంటనే మా ఇళ్ల మీదకి వచ్చి దాడి చేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇల్లు తగలబెట్టారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీదకి వచ్చి ఇదే విధంగా ఇల్లు మొత్తం ధ్వంసం చేసి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కారుని బోల వేయడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు అంబటి రామ్ గారు ఇల్లు తగలబెట్టారు. నిన్నేమో జోగి రమేష్ గారు ఇల్లు తగలబెట్టారని చెప్పి జగన్ గారు మాట్లాడడం జరిగింది. మీరందరూ ఒకటే గమనించండి, జగన్ గారు సూటిగా కూటమి పార్టీకి ఒక సవాలు విసిరాడు. మీకు కక్ష తెచ్చుకోవాలన్నా మీకుంది పగంతా నా మీద, వ్యక్తిగతంగా రాజకీయంగా మీరు ఏది చేయాలనుకున్నా సరే మీ దగ్గర ఉన్న రెడ్ బుక్ని తీసుకుని నా ఇంటి మీదకి రండి, నా మీదకి రండి, కానీ నా వెనకున్నటువంటి వ్యక్తుల మీదకి మీరు పోవద్దని చెప్పి ఈరోజు జగన్ గారు సూటిగా చెప్పడం జరిగింది. మరో పక్క కేంద్ర మినిస్టర్ పెమ్మసాని కూడా గట్టి కౌంటర్ ఇచ్చాడు. పెమ్మసాని గారు, నువ్వు బహిరంగ అంబటి రాంబాబు గారికి సవాల్ ఇసిరావు, 24 అవర్స్లో నీకు సినిమా ఏంటో చూపిస్తా అని చెప్పి నువ్వు బహిరంగ మాట్లాడు, బహిరంగ మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారని చెప్పి పెమ్మసాని కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఇదే 24 అవర్స్లో నేను గుంటూరులోనే ఉంటా, రాంబాబు ఇంటి దగ్గర ఉంటా, 24 అవర్స్ దాకా మీకు టైం ఇస్తున్నా, ఎవరు వస్తారో రండి తెలుసుకుందామని చెప్పి జగన్ గారు మాట్లాడడం జరిగింది. నిజంగా నేనైతే అంబటి రాంబాబు గారి ఇంట్లోకి వెళ్ళిన వెంటనే జగన్ గారిని చూసిన వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అయిపోయారు. నిజంగా ఈరోజు జగన్ గారు మా ఇంటికి రాకపోతే మాకు దిక్కు మొక్కంటూ ఎవరున్నారు, మాకు అన్ని విధాలుగా తోడుగా నిలబడి రక్షణ కల్పించింది కూడా ఈ వైసీపీ పార్టీ అని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారులకు వచ్చిన ప్రతిసారి మా కాపుల్ని పొట్టన పెట్టుకుంటుంది, మా కాపుల్ని తొక్కివేస్తుంది, మా కాపుల్ని రాజకీయంగా పైకి రానికుండా ఈ చంద్రబాబు గారు భారీ ఎత్తున కుట్ర చేస్తుందని చెప్పి ఈరోజు అంబటి రాంబాబు గారు కుటుంబ సభ్యులు జగన్ గారికి విన్నపించుకోవడం జరిగింది. మరోపక్క జగన్ గారు ఒక మాట అన్నాడు, ఎక్కడైతే కారులు తగలబెట్టారు, ఎక్కడైతే ఇల్లులు తగలబెట్టారో వాళ్ళ సంగతి 29 అసెంబ్లీ ఎన్నికల తర్వాత నేను తెలుస్తానని చెప్పి ఒక మాట మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు జగన్ గారు వచ్చాడు, వస్తున్నాడు, గుంటూరులో అడుగు పెడతాడని చెప్పి తెలుసుకున్న వెంటనే వేల మంది కార్యకర్తలు వస్తే పోలీసు అధికారులు ఆ కార్యకర్తలని నాయకులను అదుపు చేయలేక మొత్తాన్ని చల్లతెరులు చేసేసి దొరికిన వాళ్ళు దొరికినట్టుగా పోలీసు అధికారులు లాఠీ దెబ్బలు కొట్టడం జరిగింది. మరి ముఖ్యంగా వైసీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తల నాయకుల్ని పోలీసు అధికారులు పూర్తి స్థాయిలో అదుపు చేసి వ్యాన్లు ఎక్కించారు. ఆ ఏ వ్యాన్లు ఎక్కించారంటే పోలీస్ వ్యాన్లు ఎక్కించారు. ఎరా మీకు పర్మిషన్ లేదు, ఇంతమంది కంటే ఎక్కువ సుమారు 1000 మంది 1500 మంది కంటే ఎక్కువ రాకూడదు అనుకున్నాం, కానీ మీరు వేల మంది వచ్చారు. ఎలా వచ్చారు? మేము భారీ గేట్లు అడ్డం పెట్టినా ఆంక్షలు షరతులు విధించినా కూడా మీరు ఎలా వస్తారని చెప్పి ఈరోజు పోలీసు అధికారులు కావాలని చెప్పి లోకేష్ గారు ఇచ్చినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకుని జగన్ గారి కార్యకర్తల మొత్తాన్ని మళ్ళీ పోలీసు వ్యాన్ ఎక్కడం జరిగింది. జగన్ గారు ఒకటే చెప్పుడు, 29 అసెంబ్లీ ఎన్నికల్లో మా పార్టీ అధికారులకు వచ్చిన వెంటనే మా వైసీపీ కార్యకర్తల మీద, వైసీపీ పార్టీ నాయకుల మీద ఎంతమంది మీద కేసులు పెట్టారో ఆ కేసులు మొత్తాన్ని తక్షణమే రద్దు చేస్తానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా జగన్ గారు ఇంకో మాట అన్నాడు, రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి రావడానికి సంక్షేమ పథకాలతోటి ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక ప్రజలకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈరోజు పక్కదారి మళ్లించి ఆ పథకాల గురించి మా పార్టీ నిలదీసింది, ఆ పథకాల గురించి మా పార్టీ అడుగుతుంటే దాన్ని జీర్ణించుకోలేక తట్టుకోలేక ఈ కూటమి పార్టీ పెద్దలు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని చెప్పి ఈరోజు జగన్ గారు మాట్లాడడం జరుగుతుంది. మరో పక్క నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నారా లోకేష్ గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, చంద్రబాబు గారికైనా రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం ఈరోజు కొన్ని వేల మంది మీరు ఆంక్షలు విధించిన, షరతులు పెట్టినా, ఎన్నో రూల్స్ పెట్టినా కూడా, భారీ గేట్లు అడ్డం పెట్టినా కూడా వాటన్నిటిని తలదన్నుకొని ఈరోజు గుంటూరు జిల్లాలో అంబటి రాంబాబు గారి ఇంటికి వేల మంది కార్యకర్తలు రావడం జరిగింది. ఎందుకు వచ్చారు? 24 అసెంబ్లీ ఎన్నికల్లో మీ గుంటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరింది, లేదంటే కూటమి పార్టీ జెండా ఎగిరింది. అంత ఘనంగా ఎగిరినా సరే అక్కడ ప్రజలు మీకు భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపించినా సరే ఈరోజు జగన్ గారు వస్తుంటే ఎందుకు వేల మంది వచ్చారంటే ఇక్కడ ఒకటే పాయింట్ అండి, ఏ జిల్లాలో అయినా సరే, ఏ నియోజకవర్గంలో అయినా సరే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ గ్రాఫ్ మొత్తం చిత్తు చిత్తుగా పడిపోయింది. ఈ కూటమి పార్టీ గ్రాఫ్ని ఇంకెవరు కూడా పైకి తీసుకురాలేరు. బహుశా నాకు తెలిసి ఆ కూటమి పార్టీ సంబంధించిన 4 మీడియా ఛానల్స్ జాగిలు పెట్టి లేపినంత మాత్రాన, ఆ కూటమి పార్టీ ఎమ్మెల్యేలైనా, మినిస్టర్లైనా, ఎంపీలైనా ఆ పార్టీని పూర్తిగా జాగిలు పెట్టి లేపినంత మాత్రాన ప్రజలు ఎక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేయడం లేదు. ప్రజలందరూ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీని ఖండిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఏ కాడికి వీళ్ళందరూ కావాలని చెప్పి ఆ లడ్డు విషయాన్ని ప్రజల్లో టాపిక్ డైవర్ట్ చేయడానికి, శ్రీధర్ ఎమ్మెల్యే గారి గురించి టాపిక్ డైవర్ట్ చేయడానికి, సంక్షేమ పథకాల గురించి టాపిక్ డైవర్ట్ చేయడానికి, రాజధాని రైతుల గురించి వీళ్ళు ఎక్కడ కూడా రైతులకు న్యాయం చేయకుండా వాళ్ళ విషయాన్ని కూడా పక్కదారి మళ్లించడానికి ఈ కూటమి పార్టీ పూర్తిస్థాయిలో పథకం ప్రకారం కక్ష పెంచుకోవడం జరుగుతుంది. ఎవరైతే వైసీపీ పార్టీలో పూర్తి స్థాయిలో కూటమి పార్టీని నిలదీస్తున్నారో వాళ్ళందరినీ పోలీసు వ్యాన్లు ఎక్కడం, అర్ధరాత్రి జైల్లో పెట్టి బంధిస్తున్నారని చెప్పి ఈరోజు జగన్ గారు మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా ఎవరైనా సరే సోషల్ మీడియా తరఫున జగన్ గారి పక్కన వాయిస్ వినిపించి ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎండగట్టి నిలదీస్తుంటే వాళ్ళని కూడా అర్ధరాత్రి ఇళ్ళకెళ్ళి పోలీసు వ్యాన్లు ఎక్కించుకొని వీళ్ళకి నచ్చిన జిల్లా మొత్తం తిప్పి ఒక పోలీస్ స్టేషన్లో బంధిస్తున్నారని చెప్పి ఈరోజు జగన్ గారు మాట్లాడడం జరిగింది. సో మనందరం చూసుకున్నాం, రాజకీయాలు అంటే ఎక్కడైనా సరే ప్రశాంతమైన రాజకీయాలు ఉండాలి. కక్షపూరితమైన రాజకీయాలు పగలు పెంచుకుంటా పోయి రారా చూసుకుందాం రారా చూసుకుందాం అని చెప్పి సవాలు విసురుకుంటూ పోయే రాజకీయాలు నేను ఎప్పుడు కూడా చూడలేదు. అలాంటి సందర్భాలు మన రాష్ట్రం కూడా ఎక్కడ కూడా రాలా. గత 5 సంవత్సరాలు జగన్ గారు అన్నారు, నేను తలుచుకుంటే మీకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఇల్లు నేను తగలబెట్టలేనా, నేను తలుచుకుంటే చంద్రబాబు గారి ఇంటి మీద నేను రాలేనా, కానీ నేను ఎందుకు రాలేదు? రాష్ట్రంలో ప్రజలు ఎక్కడ కూడా ప్రశాంతమైన రాజకీయాలు కోరుకుంటారు, ప్రజలకు నచ్చే విధంగా మనం రాజకీయాలు చేయాలి, కక్షపూరితమైన రాజకీయాలు మనం చేయకూడదని చెప్పి ఈరోజు జగన్ గారు మాట్లాడడం జరిగింది. ఎవరైనా సరే ఒక సవాలు విసిరినప్పుడు రిటర్న్ నువ్వు కూడా సవాలు విసరాలి. ఆ సవాల్ని బేస్ చేసుకుని నేరుగా కక్ష తీర్చుకోవాలంటే వాళ్ళ ఇల్లు తగలబెట్టినంత మాత్రాన నీకు ఏమి రాదని చెప్పి చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ పార్టీ సంబంధించిన కార్యకర్తల్ని నాయకుల్ని కొట్టడం వల్ల నీకు వచ్చే ఉపయోగం లేదని చెప్పి ఈరోజు జగన్ గారు మాట్లాడడం జరిగింది. మీరు అందరూ గమనించలేదు, రాష్ట్రంలో ఉన్న కొన్ని కోట్ల మంది ప్రజలు ఈరోజు జగన్ గారి పర్యటన కోసం చూశారు. ఉద్యోగాలు మానుకొని, కూలి పనులు మానుకొని, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి టీవీలు పెట్టుకొని, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోన్ల ద్వారా ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ ద్వారా జగన్ గారి పర్యటనని గంట గంటకు చూడటం జరిగింది. సో దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థమైందండి, జగన్ గారికి మన రాష్ట్రంలో విపరీతంగా క్రేజ్ పెరిగిపోయింది. ఎంతో భారీ మెజార్టీ, సుమారు 164 సీట్లు సాధించిన కూటమి పార్టీ కూడా ఈరోజు ప్రజల్లో భారీ ఎత్తున వ్యతిరేకతోటి బయటికి రావడం జరుగుతుంది. ఈరోజు మనందరికీ ఒక సందర్భం తెలుసోలేదు, చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో నారా లోకేష్ గారికి గట్టి వార్నింగ్ అవ్వడం జరిగింది. ఆ రెడ్ బుక్ని పక్కన పెట్టేసి మన రాష్ట్రంలో ప్రజలందరూ ఏం కోరుకుంటున్నారు, ఎలాంటి పరిపాలన అందించమంటున్నారు, ఎవరి వల్ల మన రాష్ట్రంలో ప్రజలు ఈరోజు మనల్ని గుర్తించారని చెప్పి ఈరోజు చంద్రబాబు గారు కూడా పూర్తి స్థాయిలో నారా లోకేష్ గారికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా సరే నారా లోకేష్ గారు ఆ రెడ్ బుక్ని పక్కన పడేసి రాష్ట్రంలో ప్రజల కోసం కష్టపడి పనిచేసి రాష్ట్రంలో ఎక్కడ కూడా విధ్వంసం సృష్టించకుండా ఈ కూటమిపాటి గూండాలు ఎక్కడైతే గంజాయి సేవించి, మద్యం సేవించి, డ్రగ్స్ మద్యం ద్వారా తెలుగుదేశం వైసీపీ పార్టీ నాయకులు ఇల్లు తగలబెడుతున్నారో, వైసీపీ నాయకులు ఇల్లు ధ్వంసం చేస్తున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు జగన్ గారు మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీ ఎక్కడైనా సరే మారకపోతే మటుకి 100% రాష్ట్రంలో ప్రజలు మొత్తం 29 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలోని కూటమి పార్టీని డిపాజిట్లలో ఓడిస్తారని చెప్పి ఈరోజు జగన్ గారు మనందరూ తెలియజేయడం జరిగింది. Thank you.